ఫంక్షన్కు పిలిచి కుర్చీ మలిసి నేల మీద కూసోమంటే ఎంత అవమానం అనిపిస్తుందో అల్లా. పిలిచి గింత నాదాం చేస్తారా అని గుండెను ఒడిపెట్టినట్టు అవుతుందా కాదా చెప్పుర్రి. అగో మన ఎమ్లాడ ఎమ్మెల్యే ఆదిసీనన్నకు గట్నే అవమానం చేసిండట సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సారు. ప్రోటోకాల్ కాళ్ళ కిందేసి తొక్కిండని ఏకంగా సీఎం సార్కే ఫిర్యాదైండు ఆదిసీనన్న.
ఇది ముమ్మాటికి బీసీ లీడర్ను బియ్యంలో మెరుగలెక్క తీసి పడేసుడే అంటున్నారు ఎమ్లాడ ఎమ్మెల్యే ఆదిశీనన్నకైనా అవమానం చూసినోళ్ళు. ప్రజాపాలన వచ్చి 2 ఏళ్ల దగ్గర పడ్డది కదా, ఇక 6 గ్యారెంటీలు అమలైనాయి, పథకాలన్నీ తరతరాలకు చెరుగని చిరునామా ఇందిరమ్మ ప్రజాపాలన అని పరుగులు పెడుతున్నాయని ఘనంగా ప్రజాపాలన వేడుకలు చేస్తున్నది కదా మన సర్కారు. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లాలైన వేడుకలకు ముఖ్య అతిథిగా పోయిండు పక్కపొంటే ఉండే ఎమ్లాడ ఎమ్మెల్యే ఆదిశీనన్న. సర్కారు తరపున అతిథిగా వచ్చిన పెద్ద మనిషిని ప్రోటోకాల్ ప్రకారంగా ఎదుర్కోవాలి కానీ అట్లా చేయలేదట. సరే అని అడ్జస్ట్ అయిపోయిండు ఆదిశీనన్న. ఇక జెండా ఎగిరేసినాక పోయినందుకు వాళ్ళ సర్కారు చేస్తున్న 4 మంచి మాటలు అయితే చెప్పుకుంటారు కదా ఎవరైనా, అది సభా మర్యాద కూడా. పాపం ఏందేందో చెప్తామని ప్రిపేర్ అయిపోతే ఏం గింత మాట్లాడనీయలేదట కలెక్టర్ సారు. వచ్చిన గెస్టు స్పీచ్ లేకుంటేనే వేడుకలకు మంగళం పాడిండట కలెక్టర్ సందీప్ కుమార్ జా సారు. అది సీనన్నకు అవమానం లెక్క అనిపించిందట. అరే నా ఇలాకాలో ఏ నుంచో వచ్చిన కలెక్టర్ నాకింత అవమానం చేస్తాడు, నేను బీసీ లీడర్నని కలెక్టర్కు ఇంత బింకమా? జెండా ఎగరేసేటప్పుడు కూడా కలెక్టర్ పక్క పొంటే లేడు, అంతరాశరికం పనులున్నాయని అర్ధగంట ఆలస్యంగా వస్తాడని అర్థమైపోయిన ఆదిశీనన్న అవమానాన్ని పంట కింద బిగబట్టుకొని సీదొచ్చి సీఎం సార్కు కలెక్టర్ల పెద్ద సారు సిఎస్ఆర్ ఉంటాడు కదా, అగో ఆయనకు చెప్పుకొని బాధపడ్డాడట. విచారణ చేసి అట్లా ఎందుకైందో అరుచుకుంటామని చెప్పిరట సీఎంఓ వాళ్ళు సిఎస్ఆర్. సిరిసిల్ల కలెక్టర్ సారు ఎవరి మాట ఇనని సీతయ్య లెక్క తయారైండని అంటున్నారు చాలా మంది. అడిదిక్కు ఎవరిని కాంతలేడనే కాంట్రవర్సీలు ఈ నడమ బాగా ఈనొస్తున్నాయి. మరి ఎందుకో మరి చూడాలే ఏమవుతుందో ఇక.